హలో అండి, అందరికీ నమస్కారం. Mamathala kovelaకు స్వాగతం. ఈ జామ చెట్టు చూసారా? దీని మీద కాకులు గూడు కట్టుకున్నాయండి. ఈ గూడు వారం రోజుల నుంచి పాపం కష్టపడ్డాయి. కానీ జామ చెట్టు నుంచి అవి ఎండిపోయిన పుల్లల్ని తీస్తుంటే మేము ఎక్కడో గూడు కట్టుకుంటున్నాయి అనుకున్నాం, కానీ మా చెట్టు మీదే గూడు కడుతున్నాయని మేము అస్సలు అనుకోలేదు. తీరా పూర్తయిపోయిన తర్వాత చూసాము. ఎందుకంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. జామ చెట్టు మీద జామకాయలు ఉన్నాయి కదా, కాయలు కొయ్యాలన్నా దానికి తగులుతుందేమో అని ఒక బాధ. ఇంకా వచ్చేసి అటువైపే తీగలు ఉంటాయండి బట్టలు ఆరేసుకోవటానికి, అదొక ఇబ్బంది అయిపోయింది. ఈ పూలు చూసారా? చెట్టు కొంచెం పెద్దదయ్యే కొందికి పువ్వు కూడా సైజు కొంచెం ఆ రేకులు పువ్వు పెద్దగా కనిపిస్తున్నాయి. పువ్వులు కూడా బాగా వస్తున్నాయి. ఇప్పుడు రోజు స్వామివారికి బాగా ఇంట్లో పువ్వులు పెట్టుకోవడానికి సరిపోతున్నాయి. ఇంకా వచ్చేసి మామిడి చెట్టు ఏంటంటే మొన్న బాగా గాలి వర్షం వచ్చింది కదా, ఆ గాలికి పైనుంచి కొమ్మలన్నీ వంగిపోయి గుమ్మం అంటే చెట్టు పడిపోయిద్దేమో అన్నంతగా వచ్చేసిందండి. చాలా భయం వేస్తుంది పడిపోయిద్దేమో అని. ఇక ఆ జామకాయలు చూసారా? మాకు సంవత్సరానికి 3 కాపులు వస్తాయండి జామకాయలు. మరి అన్ని చోట్ల అలాగే వస్తాయేమో తెలియదు, కానీ మా చెట్టుకైతే అలాగే వస్తాయి. ఇక ఈ గులాబీ అంటారా, అంటు తొక్కిన తర్వాత గులాబీ మొక్క ఇంతకుముందు పువ్వు చూడండి ఇలా వచ్చేది, ఇప్పుడు మొత్తం వాడిపోయింది. ఇక ఈ మందారం ఒంటిరేకు మందారం, మామిడి చెట్టు నీడ పడిపోయి ఇది కూడా పూలు సరిగా రావట్లేదు. ఇది ముద్ద మందారం, ఇది కూడా అంతే, మామిడి చెట్టు జామ చెట్టు నీడపడి పూలు సరిగా రావట్లేదు. మొగ్గలైతే వస్తున్నాయి కానీ మొగ్గలు రాలిపోతున్నాయి. ఇదేమో వచ్చేసి రాతి ఉసిరండి. నేను కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టు దగ్గరే నేను పూజ చేసుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి నారింజ చెట్టు అన్నమాట. ఈ ముళ్ళులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది వచ్చేసి ఈ షుగర్ ఉన్న పేషెంట్లకి ఈ కాయలు తింటే చాలా మంచిది అని అంటారు. కొమ్మలు చాలా పెద్దగా వచ్చేసి ఆ పక్క డాబా మీద పడుతున్నాయి, వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని మళ్ళీ వాళ్ళ చేత చెప్పించుకోవటం ఎందుకని చెప్పి ఆ కొమ్మలన్నీ కొట్టేపించామండి. ఈ జామ చెట్టు వచ్చేసి ఈ కాయ లోపల ఎర్రగా ఉంటుంది ఆ కాయ. ఈ పక్కన వచ్చేసి ఇది కూడా కరివేపాకు చెట్టు అండి. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.